నమస్తే, నేను మీ సతీష్. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ పాట పాత సినిమాలోది అందరికీ తెలిసే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఈ పాట పర్ఫెక్ట్గా వర్తిస్తుంది అన్నట్లుగానే కనిపిస్తోంది. కారణం ఏమిటంటే ఆయన అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది ఇంకొకటి. దీంతో ఆయన పరిస్థితి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టుగా తయారయ్యింది అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి 2014లో అధికారంలోకి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశాడు. 2019 వచ్చే నాటికి ఎలాగైనా అధికారంలోకి రావాలని ఆ కుట్రలు కుతంత్రాలు కుయుక్తులు వీటన్నిటికీ పదును పెట్టాడు. ముఖ్యంగా చూస్తే ప్రధానంగా రాజకీయ పార్టీల మధ్యన చిచ్చు పెట్టేటువంటి కుట్రలు ఎన్నో చేశాడు. అలాగే కులాల మధ్యన చిచ్చు, మతాల మధ్యన చిచ్చు, ప్రాంతాల మధ్యన విద్వేషాలు, ప్రజల మధ్యన వివాదాలు సృష్టించడం, ఇలాగ ఎన్నో చేసుకుంటూ వచ్చాడు. అందులో ప్రధానంగా ఆయన వాడినటువంటి అస్త్రాల్లో ఒక అస్త్రం mudragada padmanabham. ఆ రోజున తుని రైలు ఘటన కావచ్చు, లేదంటే గనక కిర్లంపూడిలో తన ఇంటి దగ్గర కాపుల్లో ఒక ఉద్యమం రేకెత్తించినట్లుగా mudragada padmanabham అంటే ఆయన ఏదో ఉద్యమ నేతగా ప్రొజెక్ట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ. ఆ రోజున ఆయన అట్లా ప్రొజెక్ట్ చేసి ఆయనతోటి కాపు సామాజిక వర్గంలో ఒక వివాదాలు సృష్టించి చీలికలు తెచ్చి అటు తెలుగుదేశం పార్టీకి కాపుల్ని దూరం చేసేలాగా, జనసేన పార్టీకి కాపుల్ని దూరం చేసేలాగా ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశాడు. ఆ తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి మోసపు హామీలు, అలాగే ఈ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఫలించి ఆయనకు సోషల్ మీడియా, అలాగే ఐప్యాక్ సంస్థ ఇవన్నీ కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చినాయి. కానీ ఆయన చేసినవన్నీ కూడా కుట్రలు కుతంత్రాలే. అందులో వాడినటువంటి అస్త్రాల్లో ఒక అస్త్రం mudragada padmanabham. తద్వారా 2019లో అధికారంలోకి వచ్చాడు. ఇక అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఏ రోజు పరిపాలన చేయలేదు, రాజకీయమే చేస్తూ వచ్చాడు తప్పితే అది కూడా ఎలాంటిది, కక్షాపూరితమైనటువంటి రాజకీయాలు, అంటే రాజకీయ కక్షలు కార్పణ్యాలు ఇవే పరమావధిగా ఆయన పరిపాలన అయితే కొనసాగింది తప్పితే ఎక్కడా ప్రజాపాలన సాగినటువంటి పరిస్థితి లేదు. ఈ క్రమంలో ప్రధానంగా ఏదైతే అక్కడ ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ రెండు పార్టీల్ని కూడా అసలు లేకుండా చేయాలి, రాజకీయ ముఖ చిత్రంలోనే ఆ రెండు పార్టీలు లేకుండా చేయాలి అనేటువంటి కుట్రలు కుతంత్రాలు ఎన్నో చేశాడు. అందులో భాగంగానే మళ్ళీ mudragada padmanabham లాంటి వ్యక్తుల్ని అనేక మందిని వాడుతూ వచ్చాడు. కానీ ఏదైతే తెలుగుదేశం జనసేనల పొత్తు పొడవబోతోంది అనేటువంటి ఒక చర్చ తెరపైకి వచ్చిందో అప్పటి నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే mudragada padmanabham ఈ క్యాండిడేట్ని తెరపైకి తెచ్చాడు. ఈయన్ని తెరపైకి తెచ్చి కాపుల్లో మళ్ళీ చీలికలు తేవటం, అలాగే తెలుగుదేశం పార్టీకి కాపుల్ని దూరం చేయటం, అలాగే జనసేన పార్టీకి కాపుల్ని దూరం చేయాలి, ఎలా చేయాలి, ఇది జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఈయన నడుస్తూ వచ్చాడు. ఈ క్రమంలోనే ఏదైతే కాపులకి ఏదో అభ్యున్నతి జరిగే విధంగా ఈయన ఏదో ఆలోచనలు చేస్తున్నట్లుగా, కాపు జాతికి ఏదో మేలు చేయాలి అనేటువంటి తపన తనలో ఉన్నట్లుగా, ఈ pawan kalyan గారు తెలుగుదేశం పార్టీతో కలిస్తే కాపులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, కాబట్టి మీరు కలవకండి, మీరు ఒంటరిగా పోటీ చేస్తే చాలు మీరు గెలిచేస్తారు, నాలాంటి అనుభవజ్ఞులైనటువంటి రాజకీయ నాయకుల్ని మీ పక్కన పెట్టుకుంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాం మేము, మీరు కాపులకి ఇలా చేయొచ్చు అని చెప్పి janasena పార్టీ అంటే కేవలం కాపులకి మాత్రమే పరిమితమైనటువంటి పార్టీగాను, pawan kalyan గారు అంటే కేవలం కాపులకి మాత్రమే ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకుడుగాను ప్రొజెక్ట్ చేసేటువంటి కుట్రలు, తద్వారా ఆయన ఏదో విధంగా కాపులకి దూరం చేయొచ్చు, అంటే తెలుగుదేశం పార్టీకి కాపుల్ని దూరం చేయొచ్చు, జనసేనకు కూడా కాపుల్ని దూరం చేయాలి అనేటువంటి ఒక కుట్ర, ఆ డైరెక్షన్ అంతా జగన్మోహన్ రెడ్డిది. అందులో భాగంగా ఈయన కూడా ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయటం, లేఖలు రాయటం, ఆఖరికి తెలుగుదేశం జనసేనల పొత్తు కుదిరిన తర్వాత కూడా ఆ లేఖలు, ఆ కుట్రలు ఎక్కడా ఆపలేదు. ముఖ్యంగా ఎప్పటికప్పుడు లేఖలు రాయటం, మీరు పొత్తు పెట్టుకున్నారు, మీరు 60 సీట్లు అడగండి, మీరు 70 సీట్లు అడగండి. అసలు తెలుగుదేశం janasena పార్టీలు ఇంకా పొత్తుకి సంబంధించి ఏదైతే సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎక్కడ చర్చలు కూడా ప్రారంభం కాకముందే 60 సీట్లు అడగాలి, 70 సీట్లు అడగాలి, ఇది అడగాలి, అది అడగాలి, మీరే ఇంతకాలం ముఖ్యమంత్రిగా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా ఏంటి అంటే కాపుల్లో ఒక రెచ్చగొట్టేటువంటి ధోరణి, అలాగే జనసైనికుల్లో కూడా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు అనమాట. వాళ్ళని రెచ్చగొట్టి ఉసిగొల్పితే వాళ్ళందరూ కూడా అవునవును అవునవును అని చెప్పేసి ఈయన మాయలో పడిపోతారు, ఈయన ట్రాప్లో పడతారు. ఈయన ట్రాప్లో పడితే pawan kalyan ఎలాగూ ఒప్పుకోలేదనుకోండి, అప్పుడు చూసారా కాపులకు అన్యాయం చేశాడు, చూసారా జన సైనికులకి pawan kalyan అన్యాయం చేశాడు, చూసారా chandrababu naidu గారు pawan kalyan గారికి ఇట్లా అన్యాయం చేశారు, చూసారా chandrababu naidu గారు కాపులకి ఇట్లా అన్యాయం చేశారు, జన సైనికులకి అందరికీ కూడా chandrababu naidu వల్లే అన్యాయం జరిగింది. ఇలాంటి ప్రచారాలన్నీ తెరపైకి తెచ్చి పూర్తిగా రెండు రాజకీయ పార్టీల్లో కూడా విచ్ఛిన్నం చేయాలి, ఆ పొత్తును విచ్ఛిన్నం చేయాలి, ఆ పార్టీల్ని పలచన చేసేయాలి, వాళ్ళలో అక్కడ కులాల మధ్యన చిచ్చు పెట్టి కుల రాజకీయాలు చేయాలి, తద్వారా తాను రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా mudragada padmanabham ఆ డైరెక్షన్లోనే నడుస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే ఈ లేఖాస్త్రాలు రాయటము, ఇంకోటి ఇంకోటి ఎన్ని కుట్రలు ఉంటే అన్ని కుట్రలు చేశాడు. కానీ ఏమైంది? ఎట్టకేలకు తెలుగుదేశం జనసేనల పొత్తు కుదిరి వాళ్ళు దిగ్విజయంగా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డికి ఏమీ బోధపడట్లేదు. దీంతో అయ్యా mudragada padmanabham, నిన్ను పంపిన పని అయితే ఏమీ జరగలేదు, కానీ ఇంకా ఆఖరస్త్రంగా మనకు మిగిలింది ఏమిటి అంటే నీకు నేను తొడిగినటువంటి ఆ ముసుగుని తీసి పక్కన పడేసేయి, పక్కన పడేసి నువ్వు వచ్చి నా పార్టీలో చేరిపో అని చెప్పేసి అని చెప్పాడు. దీంతో mudragada padmanabham కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడానికి ఒక ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నాడు. ఎప్పుడు? ఈ నెల 14వ తారీఖున సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో నేను ఈ పార్టీలో చేరబోతున్నాను అంటూ దానికి సంబంధించి భారీ ర్యాలీగా ఉదయం 8 గంటలకే కిర్లంపూడిలోని నా నివాసం నుంచి నేను వెళ్తున్నాను కాబట్టి నా వెంట వచ్చే కాపు జాతి మొత్తం నా వెంట వచ్చేయండి, మనం వెళ్ళిపోదాం, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆ పార్టీలో నేను చేస్తున్నాను, మీరందరూ వచ్చి నాకు మద్దతు తెలపండి అంటూ ఓ ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఇంకా ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నాను, నేను చేరిపోతున్నాను అని చెప్పాడు. ఇదంతా కూడా దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కాపు రాజకీయాన్ని తెరపైకి తెచ్చాడు. కాపుల్లో చీలికలు తేవాలి. ఈ రోజున mudragada padmanabham తనని తాను కాపు ఉద్యమ నేతగాను, కాపుల జీవితాల్లో కొత్త వెలుగులు తేగలిగినటువంటి ఏకైక వ్యక్తిగాను తనని తాను అభివర్ణించుకుంటాడు, అలాగే ప్రొజెక్ట్ చేసుకుంటాడు ఆయన. ఇప్పుడు ఈ 8 ఏళ్ళు 9 ఏళ్లుగా కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన చేస్తూ వచ్చినటువంటి పనులు ఇవే. ఇప్పుడు ఆ క్యాండిడేట్ని కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే, అరే అదేంటి mudragada padmanabham మరి జనసేనలో చేరతాడు అనుకుంటే అలా చేరకుండా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరాడేంటి అంటే, ఇప్పుడు mudragada padmanabham ఇటు వచ్చేసాడు కాబట్టి మనమందరం కూడా pawan kalyan నిజంగా కాపులకు అన్యాయం చేస్తున్నాడేమో, మనం కూడా mudragada padmanabham వెంట వెళ్ళిపోవాలేమో అని కాపులు ఆలోచిస్తారు. అప్పుడు అది తనకి వైసీపీకిను జగన్మోహన్ రెడ్డికి ఈ రేపు ఎన్నికల్లో ఎంతో అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజున ముద్రగడ పద్మనాభాన్ని అయితే చేర్చుకునేటువంటి ప్రయత్నం చేశాడు. దీంట్లో భాగంగా ఇందాక చెప్పుకున్నాం కదా ప్రకటన, ఆయన 14వ తారీఖున ఉదయం 8 గంటలకి బయలుదేరి కిర్లంపూడి నుంచి భారీ ర్యాలీగా వెళ్ళి అక్కడి నుంచి సాయంత్రం 4 గంటలకో 6 గంటలకో 4 నుంచి 6 గంటల మధ్యలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరతాను అని పెద్ద ప్రకటనే చేశాడు. దానికి సంబంధించి మళ్ళీ ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో అదే ఇందాక చెప్పినట్లుగా నా వెంట వచ్చే కాపు జాతి అంతా కూడా నాతో రండి, మనం వెళ్దాం, కలుద్దాం, ఆయన సమక్షంలో చేరదాం అని చెప్పి లేఖ రాశాడు. ఇదంతా కూడా దేనికి అంటే అందరికీ అర్థమైంది. ఆ మార్చి 14వ తారీఖున janasena ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజున pawan kalyan గారు సభ పెట్టుకుంటారు. ఖచ్చితంగా రాష్ట్రానికి, ఆ పార్టీ నాయకులకి, పార్టీ శ్రేణులకి ఒక సందేశాన్ని ఇస్తారు. అప్పుడు మీడియా ఫోకస్ అంతా కూడా janasena వైపు ఉంటుంది. అలాగే ప్రజలందరూ కూడా ఏమిటి janasena ఆవిర్భావ సభలో ఉన్నటువంటి హైలైట్స్ అని చెప్పేసి అని వాళ్ళ దృష్టి కూడా అటువైపే ఉంటుంది కేంద్రీకృతమై. కాబట్టి వాళ్ళ దృష్టిని మరల్చాలి అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ముద్రగడ పద్మనాభాన్ని తీసుకొచ్చి ఆయన పార్టీలో అదే రోజున ఆ సభ పెట్టుకునేటువంటి 4 గంటల నుంచి 6 గంటల సమయం మధ్యలో పెట్టుకుందాం అని చూశారు. కానీ ఏమైందో ఏమిటో ఇది వాళ్ళు అనుకున్న ప్లాన్ అంతా కూడా బెడిసికొట్టినట్టుగా ఉంది. ఈయన అంత పెద్ద ఎత్తున లేఖ రాసి నా వెంట రండి, నాతో పాటు కాపు జాతంతా వచ్చేయండి, మనం అందరం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన పార్టీలో చేరిపోదాం అనగానే జగన్మోహన్ రెడ్డి కూడా అనుకున్నట్టున్నాడు, ఏదో mudragada padmanabham వస్తే ఆయన వెంట ఓ 1,00,000 మంది వచ్చేస్తారు, మొత్తం కాపు జాతి మొత్తం కూడా mudragada padmanabham వెంటే వచ్చేస్తుంది అనుకున్నట్టున్నాడు. కానీ మరి ఏమైందో తెలియదు. ఈ రోజున mudragada padmanabham ఇంకో లేఖను విడుదల చేశారు. ఆ లేఖ ఏమిటి అనేటువంటిది ఒకసారి చూసి మళ్ళీ దాని గురించి కూడా విశ్లేషించుకుందాం. ఇదిగోండి, ఇదే ఆ లేఖ. mudragada padmanabham 13/3/2024, అంటే ఈ రోజున లేఖ రాశారు. ఏమిటంటే, గౌరవ ప్రజలకు మీ mudragada padmanabham శిరస్సు వంచి నమస్కారములతో క్షమించమని కోరుకుంటున్నానండి. ఆయనకు ఆ అండి అనేటువంటి ఆ ప్రాస ఎప్పుడు పోదులేండి, అందుకని మీరు కూడా వినండి, విని తరించండి. ఆ లేఖను కూడా పూర్తిగా చూస్తామండి, ఒక్కసారి చదువుదామండి, ఏముందో అర్థం చేసుకుందామండి. నాకు కూడా మరి ఏంటో mudragada padmanabham గారి ఆ భాష ఆ తీరే వచ్చేస్తూ ఉంది. ఇదిగో ఆయన రాసింది ఏమిటంటే, 14/3/2024 తేదీన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలోకి మీ అందరి ఆశీస్సులతో వెళ్ళాలని నిర్ణయం తీసుకుని మీకు లేఖ ద్వారా తెలియపరిచి ఉన్నానండి. కరెక్టే కదండి. ఊహించిన దానికన్నా భారీ స్థాయిలో స్పందన రావడం మీదట వారికి సెక్యూరిటీ ఇబ్బంది వల్ల ఎక్కువ మంది వస్తే కూర్చోవడానికి కాదు నిలబడడానికి కూడా స్థలం సరిపోదని, మరియు వచ్చిన ప్రతి ఒక్కరిని చెక్ చేయడం చాలా ఇబ్బంది చెప్పడం వల్ల తాడేపల్లికి మనమందరం వెళ్లే కార్యక్రమం రద్దు చేసుకున్నానండి. మిమ్మల్ని నిరుత్సాహపరిచినందుకు మరొకసారి క్షమాపణ కోరుకుంటున్నానండి. ఈ నెల 15 లేక 16 తేదీల్లో నేను ఒక్కడనే తాడేపల్లి వెళ్ళి ముఖ్యమంత్రి గారి సమక్షంలో పార్టీలో చేరతానండి. మీ అందరి ఆశీస్సులు వారికి నాకు తప్పకుండా ఇప్పించాలని కోరుకుంటున్నానండి. ఇట్లు నమస్కారములతో mudragada padmanabham 13/3/2024. ఆయనే సంతకం చేసి మరి ఈరోజు రాసినటువంటి లేఖ ఇది. ఈ లేఖ అర్థం ఏమిటి అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆశించాడో, ఏదైతే mudragada padmanabham అనుకున్నారో, ఏదో mudragada padmanabham గనక కిర్లంపూడి నుంచి భారీ ర్యాలీ తీసి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో తాడేపల్లికి వెళ్ళి పార్టీలో చేరుతా ఉంటే మొత్తం మీడియా ఫోకస్ అంతా కూడా janasena ఆవిర్భావ సభ మీద ఉండకుండా అదంతా కూడా డైవర్ట్ అయిపోతుంది. ప్రజలందరూ కూడా ఏమిటి వీళ్ళు ఇంత భారీగా వెళ్తున్నారు అంటే మొత్తం కాపు జాతి అంతా కూడా mudragada padmanabham వెంట వెళ్ళిపోతుందా అని ఆలోచనలో పడతారు. ఆ ఆలోచనలో పడితే రేపు ఖచ్చితంగా జనసేనకి ఓటు శాతం తగ్గుతుంది, తెలుగుదేశం పార్టీకి కూడా కాపు జాతి అనేటువంటిది దూరం అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన చేశారు. కానీ ఏమైంది, mudragada padmanabham గారు పాపం ఆయన రేపు ప్రోగ్రాం కదా, మరి ఈ రోజు నుంచే ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి కదా, ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, భారీ బైక్ ర్యాలీతో వెళ్ళాలంటే ఎవరు కూడా ఇప్పుడనే కాదు, ఏ రాజకీయ పార్టీలు ఏ ర్యాలీలు ఏం నిర్వహించినా కూడా ఎవ్వరూ సొంతంగా జేబులోంచి డబ్బులు పెట్టుకుని పెట్రోల్ పోసుకుని ర్యాలీల కోసం అని చెప్పి వచ్చే పరిస్థితులు అయితే లేవు. ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీలు డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటారు. అలాంటిది mudragada padmanabham గారు కూడా మరి నా కోసం మొత్తం కాపు జాతి అంతా తరలొచ్చేస్తుంది అని అనుకుని ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని చెప్పేసి పూర్తిగా స్ట్రక్చర్ అంతా ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి అని చూస్తే పాప పట్టు మంది 50 మంది కూడా mudragada padmanabham గారి వెంట ఆ ర్యాలీలో పాల్గొనేటువంటి వాళ్ళు ఎక్కడా కనిపించలేదంట. దీంతో ఇలా 50 మందితోటి వెళ్ళి నేను ఇప్పటి వరకు కాపు ఉద్యమ నేతని, కాపు జాతి పితని అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున ప్రొజెక్షన్ ఇచ్చుకున్నాను నేను, ఇలాగ ఒక 50 మందితో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ముందర ఆయన సమక్షంలో చేరితే సిగ్గుపోతుంది అనుకున్నట్లున్నాడు. అందుకని నాతో వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మీకు సెక్యూరిటీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని లేఖలో చెప్పారు. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ముద్రగడ పద్మనాభానికి ఇద్దరికీ కూడా తెలుసు ఆయన వెంట ఎవరూ లేరు. ఆ కాపు జాతి ఈ రోజున ముద్రగడ పద్మనాభాన్ని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ నమ్మేటువంటి పరిస్థితి లేదు అనేటువంటిది ఇద్దరికీ తెలుసు. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఎందుకు అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం ఈబీసీ కింద కాపులకి 5% రిజర్వేషన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను 1% కూడా రిజర్వేషన్ ఇవ్వను అని చెప్పి ఉన్న రిజర్వేషన్ని, గత తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి 5% రిజర్వేషన్ని కూడా రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని mudragada padmanabham సమర్థిస్తున్నాడు, ఆయన పార్టీలో వెళ్ళి చేరుతున్నాడు. అంటే కాపులకి ఇదా నువ్వు చేసేటువంటి మేలు అని కాపు సామాజిక వర్గం అంతా కూడా ముద్రగడ పద్మనాభాన్ని ప్రశ్నిస్తూ ఉంది. అందుకే ఈ రోజున ఆయన వైసీపీలో నేను చేరుతున్నాను, మీరు నా వెంట రండి అంటే 50 అంటే 50 మంది కూడా mudragada padmanabham వెంట వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. దాంతో అటు జగన్మోహన్ రెడ్డి ఇటు mudragada padmanabham వీళ్ళిద్దరూ కూడా చర్చించుకుని మరి ఏం చేయాలి అంటే, నువ్వు ఆ 50 మందితో వస్తే నీకు సిగ్గుచేటు, నిన్ను చేర్చుకున్నందుకు నాకు సిగ్గుచేటు, ఆ పడే కొన్ని ఓట్లు కూడా ఇంకా పడవేమో, అందుకే నువ్వు 14వ తారీఖు రాకు, 15, 16 తారీఖుల్లో అని చెప్పి రా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టున్నాడు. అందుకే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో నడుచుకుంటాడు కదా, అందుకే అండి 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 అంటూ అన్ని అండీలు పెట్టుకుని ఈ రోజున ఈ లేఖ రాసి, నేను చేరేటప్పుడు నా వెంట ఎవరూ రావద్దు, నేను ఒక్కడనే వెళ్ళి అక్కడ చేరతాను, ఆయనతో తన్నించుకుంటానండి, ఆయన తంతాడండి, అది ఎలాగూ కామనే అండి, ఆ పార్టీలో చేరిన తర్వాత కూడా తినాల్సిందేనండి అని చెప్పి ఎవరు రావద్దు అంటూ ఈ రకంగా లేఖనైతే రాసినటువంటి పరిస్థితి. అందుకే ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుకున్నది ఒకటి, mudragada padmanabham వస్తే కాపు సామాజిక వర్గం మొత్తం, కాపు జాతి మొత్తం కూడా mudragada padmanabham వెంట తన పార్టీలోకి వచ్చేస్తారు. ఇదంతా కూడా రేపొద్దుట తెలుగుదేశం పార్టీకి జనసేనకి దెబ్బగా పరిణమిస్తుంది, తనకి రాజకీయంగా ఎంతగానో లబ్ధి చేకూరుతుంది అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డికి అయ్యిందొకటి. ఏమైంది? ఎవరూ కూడా మీ పక్షాన నిలబడ్డానికి రావట్లేదు అని చెప్పి mudragada padmanabham చేరిక సమయంలో తేలిపోతా ఉంది. కాబట్టి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు ఎన్ని కుట్రలు కుతంత్రాలు, ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేద్దామనుకున్నా కూడా అవన్నీ కూడా బోల్తా కొట్టినాయి. అందుకే ఇందాక చెప్పుకున్నాం కదా మొదట్లో, అనుకున్నది ఒక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది అనేటువంటి చర్చకు ఇదే కారణం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.